దానిమ్మల పోలుండాలి నాయన. కళ్ళు చూద్దామంటే దానిమ్మల పోలు, నాలుగు చూద్దామంటే తమలపాకుల పోలుండాలి. ఎడమ కాళ్ళు ఎత్తే దుంపండారు, కుడికాళ్ళు ఎత్తే కుంకుమ బండారు, చీకటి ఇంట్లో పెడితే జ్యోతి మెలగాలి. అటువంటి బాలానయ్య రామ రామ, అటువంటి బాలానయ్య రామ రామ. నేను లగ్గ మాడేరానే కన్నా తండ్రి. ఇటువంటి పిల్లలు ఏనూరు మంది ఇంటికి వచ్చిన ఎడమకాలు కట్టేసిన పట్టింపు లేదు నాయన.
కొడక మల్లయ్య, రాజకరాజుల బిడ్డ నచ్చుతలేవు. మరి అటువంటి దానికి నువ్వు పెళ్లి చేసుకుని పిల్ల గట్ల ఉండాలంటే మరి అటువంటి పిల్ల ఏడ ఉన్నదో నాకు తెలియదాయే. నాకన్నా మరి అటువంటి దానికి నాకు బిడ్డ కావాలి, నీకు అక్క కావాలి. చీకటి మాలు శివాలయం గతి మీద మరి అటువంటి దానికి ఎవరు మట్టేడు మాపురం లోపల మీ అక్క ఎల్లమ్మ ఉన్నది.
నాయనా జంగమయ్యా, ఒకవేళ నేను కోరుకున్నట్టు పిల్ల మాత్రం చేతిలో పుట్టలేదు పుట్టలేదు అంటున్నాను నాయన. నేను పుట్టలేదు, నాకు పిల్ల పుట్టలేదా నాయనా జంగమయ్యా? కన్న తల్లి ఎక్కువ వర్గం అంట, భూతల్లి ఎక్కువ వర్గం అంటనే. మరి కన్న తల్లి కోరకం పడితే తొట్టెలు జాగుండబోదు, భూతల్లి కోరకం పడితే పంట వండబోదు. నాయనా జంగమయ్యా, నువ్వు నాలో అగ్గం చేయదలుచుకోలేవే నాయనా, నువ్వు నా లగ్గం చేయదలుచుకోలేవు.
ఎందుకు కుమారా, నీ లగ్గం ఎందుకు చేయనురా?
మరి నేను పుట్టినా నాకు దగ్గర పిల్ల పుట్టలేవా నాయన?
ఏమో రామను నువ్వు చెప్పే లెక్క అయితే మరి పిల్ల పుట్టనట్టే.
సరే మంచిది నాయన. నీకు ఎన్ని రాజ్యాలు ఎన్ని దేశాలు ఉన్నాయి నాయన?
అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు ఉన్నాయిరా. ఎంతమంది ఇన్ని రాజ్యాలు చూసినా కానీ నువ్వు చెప్పిన పిల్ల అయితే నాకు లభించలేదు.
నీ మెడలు ఉన్నాయి ఏంటి నాయన అవి?
ఇది రుద్రాక్షమాల.
రుద్దుమోత రుద్రాక్షలు.
అవు, ఇది త్రిశూలం రా.
నీ చేతులు ఉన్నది ఏంది అది? మూడు కొమ్మల త్రిశూలం.
అవును
నాయనా జంగమయ్యా, నాకు పాలిభాగం పెట్టారాదే రామ రామ, పాలిభాగము పెట్టారా రామ రామ. నేను ఏ రాజా మన్నా పోయి రామ రామ, నాకు దగ్గ బాలానల్లా రామ రామ, తెచ్చినాక మాడుకుంటా రామ రామే.
కొడకా మల్లయ్య, నువ్వు అడగనెంత నేను ఇయ్యకపోవడం ఎంత కొడకా మల్లయ్య. మోపు నీ మీద బరువు నా మీద నారు పోసింది నేను, నీరు పెట్టేది నేను రా. దెబ్బ నీకు సులుకు నాకు కొడక మల్లయ్యను అడిగినట్టుగా అర్ధభాగము నేను కూడా ఇచ్చేదారా మల్లయ్య.
అరవై ఆరు ఆటలు ముప్పై మూడు పిత్తులు మరి నీకు చెప్తున్నా మల్లయ్యో. నొడుగు తప్పక నూడొక మంత్రం బోధిస్తున్నా. మరి విల్లల వేదాలు గుల్లల మంత్రాలు మంత్రించుడు భగవంతుడు దంగ మహల్ గురువరుడు. కొడగా మల్లయ్య మరి అటువంటి అడిగే భర్త భాగం ఇచ్చినాను రా.
మరి భగవంతుడు మల్లయ్య పాలి భాగం తీసుకుండు, తండ్రి కాలు మొక్కిండు. ఏనాడు భగవంతుడు మల్లన్న సత్యనవంతుడు స్వామి మల్లయ్య, సత్యనవంతుడు స్వామి మల్లయ్య, ఎకరాని కొండాలు ఎక్కిపోతాడా, ఆ దిగరాని కొండాలే దిగిపోతాడా, ఆ పల్లెలు పట్నాలు దేవుడు తిరిగేరా, ఆ పల్లెలు పట్నాలు దేవుడు తిరిగేరా. పాలి భాగం తీసుకున్నాడు భగవంతుడు మల్లయ్య, పల్లెలు తిరుగుతున్నాడు, పట్నాలు తిరుగుతున్నాడు. మరి ఇల్లు మంచిగా ఉంటే పిల్ల మంచిగా లేదు, పిల్ల మంచిగా ఉంటే ఇల్లు మంచిగా లేదు. మరి పిల్ల ఇల్లు మంచిగా ఉంటే మాట మర్యాద బాగలేదు నాయన. ఆడికెళ్ళి దేవుడే ఆరన్న పడిలోకి వస్తా ఉన్నాడా.
భగవంతుడు మల్లయ్య అడవులోకి వెళ్ళి పోతూ ఉంటే బోలో శంకరుడు కళ్ళ వాడు చూసిండు. నా కొడుకు మల్లయ్య పెళ్లి కాని పాలివాం తీసుకొని పోతూ ఉన్నాడే. నాయనా బోలో శంకర, నువ్వు లేని పిల్లిదాడా లేవనకపాయ. ఆయన ఏ రాజ్యమన్న పోతా, ఏ దేశమన్న పోతా, నాకు తగ్గ బలంగా తెచ్చుకుంటానున్నాడే. భగవంతునంగా బోలో సింగడు మనసులో పెట్టుకున్నాడు. కొడుక మళ్ళా నేను లేని పెళ్లి దొరికేదంటా అని అటువండంగా బోలో శంకరుడు జంగమయ్యా. అరే మల్లయ్య ఏ తోలా రామ రామ గోడంతా ఇప్పినమ్మా మల్లయ్యాక. అరే దేవుడల్లా కొట్టినాడే జంగమయ్యా. ఇక పుట్టు పుట్టు మంటేనమ్మా రామ రామ. ఇక కళ్ళు మూడు తవ్వాలమ్మా మల్లయ్యాక. ఇక కారణాల పుట్టానమ్మా రామ రామ. ఇక అన్న మల్లవో రానివాని రామ రామ.
భగవంతుడు సంగమయ్య మరి అటువంటి కనుక మరి ఈగ మంతరిచ్చిండు. మరి అడవి మీద కొట్టే వరకల్లా మల్లన్న మరి అటువంటి కొడుకాని భక్తి విశ్వాసం చూస్తారా. కోరడంట మీదు మంతరించుడు మరి అడవి మీద కొట్టే వరకల్లా మూడుతో బలి చేసిండట. భగవంతుడు వల్ల ఈతో వెంటి పోతున్నా ఈతో వెంటి పోతున్నా ఈతో వెంటి పోతున్నా అంటాని భగవంతుడు మల్లల కాడపడుతూ ఉన్నాడు.
భగవంతుడు మల్లయ్య ఏమిరా ఎడపతో శుభకార్యానికి వస్తే అపకార్యం ఎదురైపోయే. ఎడపతో పంటి పోతే వ్యర్థమైపోతేనేమో, కుడితో పోతే కుంగాసమైతేనేమో, నడిమితో పొట్టి పోతే నేను నరకమైపోతేనేమో అనుకొని భగవంతుడు మల్లన్న ఏ పుట్టలా కారణాల పుట్ట పుట్ట మీద కూర్చుని భగవంతుడు మల్లన్న లింగాల చెల్లడమ్మా మల్లయ్య,
అరే లింగాల మల్లయ్య
లింగాల చెల్ల.
శ్రీశైలవాసుడు భగవంతుడు మల్లల కార్యల పుట్ట మీద కూర్చుడు. మరి అటువంటి నానా సంగమాది గురువురా
ఆ.
భగవంతుడు మల్లల్ల లింగాల సెల్ల ముఖ పట్టిండు. ఓల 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 మల్లయ్యో
ఓల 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 మల్లయ్య
ఓల పొయ్య దాగినాడు మల్లయ్యో.
ఓల పొయ్య తాగినాడు మల్లయ్య
ఓ నాన్న సంగమయ్యా సంగమయ్యో,
ఓ నాయన సంగమయ్యా సంగమయ్యా చెల్లు ఓ నాయన సంగమయ్యా శివశంకర
ఓ నాన్న సంగమయ్యా శివశంకరు, నా ఏమి వంతు వంతులాయనే,
నాయేమి వంతులాయే వంతులాయే
నావేమి రాతలాయే రాతలాయే,
నాయేమి రాతలాయే రాతలాయే
నా రాతలాలు పాలుగాను దేవుడు.
రాతలాల పాలుగానే ఓ దేవుడు
ఓల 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 మల్లయ్యో,
ఓల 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 మల్లయ్య
ఇక ఆడపిల్ల రీతుగా మల్లయ్యో
ఆడవిల్ల రీతిగా మల్లయ్యో
ఓలపోయదాగినాడు గాదేవుడు.
ఓల పొయ్య తాగినాడు దేవుడు.
ఇక ఓయమ్మ పార్వతమ్మ పార్వతమ్మ లక్షయాన బిడ్డనే దైత పార్వతమ్మ,
రామ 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 రామ
ఏ పూజ చేసి నువ్వు ననగల్లవే,
ఏ పూజ నిన్ను నన్ను కన్నవే,
ఏ నోము నోము నువ్వు ననగల్లవమ్ము,
ఏ నోమి నోమి నన్ను నన్ను కన్నవమ్మా.
ఆ పూజ మీద మల్లవయ్యా మల్లవయ్యో
పూజ మీద మన్నవయ్యా మన్నవయ్యా
రాతరాశినోడా చిన్నాయన
రాజరాజి నోడా చిన్నాయన
చిన్నాయన బ్రహ్మదేవా మా నాయన,
చిన్నాయన బ్రహ్మదేవా ఓ నాయన
ఏమి రాత రాసి వీరా మా నాయన,
ఏమి రాజరాజి ఓ నాయన
ఆ రాతరాళ్ళు పాలు గాని ఓ దేవుడు.
రాజరాజ పాలుగాని ఓ దేవుడా
ఒలవల మల్లయ్యనేమో మల్లయ్యా,
మల్లయ్య మల్లయ్య
ఇక ఆడవిల్ల రీతుగా మల్లయ్యో
ఆడవిల్ల రీతిగా మల్లయ్య
కన్నీరు చేసినాడు మల్లయ్యో.
మల్లయ్యరా కన్నీరు తీసినాడు మల్లయ్య.
ఓ నాన్న సంగమయ్యా సంగమయ్యో,
ఓ నాయన సంగమయ్యా సంగమయ్యా
గుట్టలల్ల గుట్టగా మా నాయను,
నేను పుట్టవల్ల పుట్టగా మా నాయన
నేను గుట్టనయ్యి పుట్టపోతి మా నాయనా,
పుట్టనై పుట్టబోతే ఓ నాయన
నా గుట్ట పగలగొట్టి పగలగొట్టి ఇక గుళ్ళు గోపురాలు కడితే మా నాయనా,
గుళ్ళో గోపురాలు కడితే మా నాయన
అట్లనేమో పుణ్యముండు మా నాయను.
గంటలేవు పుణ్యముండు మా నాయన
ఇక చెట్లల్ల చెట్టుగా మా నాయనా,
చెట్ల చెట్టుగా ఓ నాయన
చెట్టునయ్యి పుట్టబోతి పుట్టబోతి
చెట్టునై పుట్టబోతే పుట్టబోతే
గా చెట్టు పువ్వులు పూస్తే పువ్వులు పూస్తే
కాయల పూలు పూస్తే పూలు పూస్తే
గా పువ్వులు తెంపినాయన మా నాయను.
నా పూలు తెంపినైనా మా నాయనా,
ఇక నీ పూజ చేస్తారా మా నాయన,
నీ పూజ చేసరా మా నాయనా,
పుణ్యమల్ల దొరుకురా మా నాయను, నాకు పుణ్యమల్ల దొరుకురా మా నాయన.
పుణ్యం వల్ల దొరుకురా మా నాయనా, పుణ్యం వల్ల దొరుకురా మా నాయనా.
పొలవల మల్లయ్యనమ్మో మల్లయ్యో,
పొలవల మల్లయ్య నమ్మ మల్లయ్య,
కలగల మల్లయ్యనమ్మ మల్లయ్యో,
కలకల మల్లయ్య నమ్మ మల్లయ్యో,
కన్నీరు వేసినాడు గా దేవుడే.
కన్నీరు తీసినాడు గా దేవుడు.
ఓయమ్మ దక్షయాని దక్షయాని,
ఓయమ్మ దక్షయాని దక్షయాని,
ఏ పూజ చేసి నువ్వు నన్ను ఎల్లవే,
ఏ పూజ చేసినమ్మో ననగన్నవే,
నీ పూజ మీద మల్లు అయ్యా ఓ దేవుడు,
నీ పూజ మీద మన్ను అయ్యా ఓ దేవుడా.
ఏమి రాసరాతి వీరా మా నాయన,
అది ఏమి రాసి వీరామ నాయనా,
నేను అందరోల పుట్టలేదా భూమి మీద, నేను
అందరూ పుట్టలేదా భూమి మీద,
అందరోల వెరగలేదా ఓ దేవుడు.
అందరూ వెరగలేదా ఓ దేవుడా.
ఆడగట్టు తల్లులారా తల్లులారా,
ఆడగట్టు తల్లులారా తల్లులారా,
అందరోల వెరగలేదా ఓ దేవుడు.
అందరూ వెరగలేదా ఓ దేవుడా.
అమ్మ ఒక్క తల్లి పిల్లలకు గా దేవుడే,
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే,
ఒక్క రాత రాయడమ్మా గా దేవుడే,
ఒక రాజరాయడమ్మ దేవుడే,
ఒక్కత కోడళ్ళకమ్మా దేవుడు,
ఒక కోడళ్ళకమ్మ దేవుడు,
ఒక్క రాత రాయడమ్మా గా దేవుడే.
ఒక రాజరాయడమ్మ దేవుడే.
ముఖం మంచిగా ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే
ఒక మంచి ఉన్న వాళ్ళకు ఉన్న వాళ్ళకే
గుణం బాగా ఉండదాట ఉండదాట,
గుణం బాగా ఉండదాట ఉండదాట,
గుణము మంచిగా ఉన్నోళ్ళకమ్మా
గుణము మంచి ఉన్నోళ్ళకమ్మ
ముఖం బాగా ఉండదాట ఉండదాట.
ముఖం బాగా ఉండదాట ఉండదాట.
ఓయమ్మ పార్వతమ్మ పార్వతమ్మో,
ఓయమ్మ పార్వతమ్మ పార్వతమ్మ,
ఏ పూజ చేసి నువ్వు ననగల్లవే,
ఏ పూజ చేసి నువ్వు నన్నవే.
అడు లోపల మల్లయ్య మల్లయ్యో,
హరిలోన మల్లయ్య మల్లయ్య,
ఉలవల మల్లయ్యనేమో మల్లయ్యో,
ఉలవల మల్లయ్య రేమా మల్లయ్య,
మల్లయ్య వేడవట్టే మల్లయ్యో,
మల్లయ్య మల్లయ్య,
కూసోని ఏడవంగా ఏడవంగనేవి
ఊరుకోని ఏడు వంగ ఏడు వంగనేమి,
గుల్లేడు గొంగులు దడవట్టే,
ఏడు వంగలు నడవట్టే,
నిలవాడి ఏడవంగా గా దేవుడు,
నిలవాడి ఏడు వంగ దేవుడు,
ఇక నిండు గొంగులు దడవట్టే మల్లయ్యో,
నిన్ను వంగలు నడవట్టే మల్లయ్యో,
నిండు గొంగులు దడవట్టే మల్లయ్యో.
నిన్ను వంగలు నడవట్టే మల్లయ్య.
కలగల మల్లయ్య కల్లి రీజులు వలవల మల్లయ్య వలమయ్య పట్టే దేవుడు. శ్రీశైలవాసుడు భగవంతుడు మల్లయ్యో.
పాలిట కన్నీరు కైలాసం అందింది, మిగిలిన కన్నీరు మిన్నాసం అందింది. మల్లయ్య కన్నీరు ఎవరికి మాలం కావద్దు, నా తల్లి పార్వతమ్మకే మాలం కావాలని ఆ మల్లికార్జున స్వామి కోరుకున్నాడైనా ఆ వెండికొండ కైలాసంలో పూల వర్షం కురుస్తూ ఉన్నది. ఉత్తరాన ఉరుము లేదు, దక్షిణాన మెరుపు లేదు. ఎవరి కన్నీరని అమ్మవారి పార్వతమ్మ దిగ్గు దిగ్గు లేచింది. కింద పోయే శివకు మీద పోయే పక్షికైనా అన్నాదానం పెట్టేవాడు అతిపోల శంకరుడు. శంకరుడే నానాథుని అడుగుతానే అమ్మవారి పార్వతమ్మ. ఏ విధంగా పోతున్నది అమ్మవారి పార్వతమ్మ? సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో అభిరామ అరే సోద్యాలో అరే సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో అభిరామ చిలుక గున్న గున్న వాల గున్న మామిడోలే సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో హరిరామ చిలుక. గది గది గదిగా వెండికొండ కాయల సోద్యాలో నాగమణి అడవిలో హరిరామ చిలుక. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో హరిరామ చిలుక. సోద్యాలో అడవిలో హరిరామ చిలుక.
మూగాల తర్వాత
ముద్దుగా దాటిరి సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో
గున్న గున్న పార్వతి గుల్ల మామిడోలే
పార్వతి ఏదో సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో హరిరామ చిలుక.
నాగమణి అడవిలో
దిగ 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 పార్వతమ్మ వచ్చిందా ఆ అమ్మవారు పార్వతమ్మ గజ సాటుకు దాకోని ఉన్నది.
అమ్మవారు పార్వతి కైలాసమయ్యర వచ్చిన
మరి అతి బోలు శంకరుడు కళ్ళవార చూస్తూ ఉన్నాడే.
ఎండి కొండ మీద ఉన్న దేవసంగమయ్య దేవతలతో ఏనాడు సభ చేస్తూ ఉన్నాడంట. సభ మాత్రం అడవిలో రాని సెలవు లేదు.
హరే హరే
ఏనాడుకైనా సమోసాలు వేసుకొని నిన్న కొంగేసుకొని నిలబడ్డదంట. ఏ జంగమయ్య, ఏ తమ్ములారా, తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, తమ్ములారా, అయినా వచ్చే అడి విల్లంగ రామ రామ, అన్న వచ్చే అడి విల్ల రామ రామ, అడి విల్ల ఎవ్వరు రా రామ రామే, ఎందుకు రామొచ్చినాదే రామ రామ, గద్దలు మంటే రోరి తమ్ములారా, సత్యము కమ్మమునేమో రామ రామ. మెడలు బట్టి దొబ్బ నుండి తమ్ములారా తమ్ములారా వెండుకొండ కైలాసం రావట్లేదు రాని సెలవు లేదురా.
సంగమాది గురువురుడు మరి అటువంటి వెనుక ఎండుకొండ కైలాసం మరి అటువంటి కనుక సంగమాది గురువుడు చెప్పినప్పుడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు మరి ఇద్దరు వన్నదమ్ముల కిందికి దిగేరవచ్చిరి. వచ్చి చూసే వరకల్లా మా వదిన పార్వతమ్మ ఉన్నది. సత్యమాపురుషులు భార్య భర్తలు వాళ్ళ ముచ్చట ఏమన్నదో వదిన అనగా తల్లితో సమానం, మరి ఇంటికి పెద్దంటే మరి తండ్రితో సమానం అన్నారు. సత్యమాపురు భార్య భర్తలు వాళ్ళ ముచ్చట ఏమని అనుకున్నారు. అటువంటి కనుక వదినమ్మకు ఎదురు మాట్లాడలేక వెనకకు మళ్ళీ వచ్చిరి.
ఏ తమ్ములారా
అన్నయ్యా,
అన్నయ్య
ఎవర్రా
మంది ఎవరు కారన్నా, మంది ఎవరు కాదు, మంది కారన్నా మనల్ని వచ్చి అన్నయ్యా
ఎవర్రా తమ్ముళ్ళ బ్రహ్మదేవ ఏ
ఆ
అన్న ఉంచు ఉంచు గుళ్ళు తీయకన్నని.
విష్ణుమూర్తి ఎవర్రా ఏ
అన్న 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 కాదు అన్న అన్న అన్నయ్య
ఎవర్రా వచ్చింది? ఏ ఎవర్రా? నా భార్య మీ వదిన పార్వతి.
మా వదిన పార్వతి.
ఏ జంగమయ్యా పక్కు పక్కున మండే పట్టిరా. తెల్లని గుడ్లకు ఎత్తిడు గోపు, తెల్లని గుడ్లకు తెచ్చిన రక్తాలు జంగమా. ఏంద్రా పుట్టు పుట్టది పుట్టడు అంటే ఊరు శుద్ధ నీవు సొగల్పుతున్నదా? మీ వదిన పార్వతమ్మ వెండుకొండ కైలాసం వచ్చిందా? సరే మంచిది అనుకున్నాడు దేవుడు జంగమయ్యా.
అవునవునవునవునవును.
వెండికొండ దిగాబట్టే రామ రామ. వెండికొండ దిగినాడు జంగమయ్యా. పార్వతమ్మ బేటీ కల్లా వచ్చినాడా? పార్వతమ్మ బేటీ కల్లా వచ్చినాడా? బామరావే పార్వతమ్మ పార్వతమ్మ బామరావే పార్వతమ్మ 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 అంటే సేవ అంటే గిరగిర దింపిడు ధర మీద కొట్టే జంగమా.
లేపుతా లేపుతా, నా షటర్ లేపుతా.
పామరావే పార్వతమ్మ రామ రామ. నీవు తిననీకే తిండి లేదా పార్వతమ్మ, నీకే ఇల్లు లేదా రామ రామ.
ఓ నాదా
పార్వతి
కొడతాడు ఇక, కొడతాడు ఇక కొడతాడు.
బామ కొడతాడు అంటే
స్వామి జంగమాది గురువురా
ఓయ్యా కొడతా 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 అన్న మొగడికి ఇట్లా కాదు, దీపం మలపాలి, లైట్ మలపాలి, చిపుక్కున గుద్దాలి. కొడతా కొడతా అంటే పంపు కొట్టినట్ట ఇట్లా కొడతా ఇక కొడతా ఆగ కొడతా.
కొట్టబట్టవు
ఓ కొడతా కొడతావు ఇగో తిట్టాడు.
కొడతావన్నోడు కొట్టాడు, తిడతావన్నోడు తిట్టాడు.
బామా పార్వతి బామలవో బామా బామా పార్వతి
ఎల్లాడు ఎక్కువ ఉంటుంది నీది అంతే.
బామ బామ పార్వతి, ఏమిన సంగతి సంగతి ఉన్నాయే, ఏమిన సంగతి సంగతి ఉన్నది, ఎందుకంట వెండి కొండాకే.
ఇక పడతాడు, ఇక చూడు మళ్ళా కొట్టని దా దించుద్దా.
పార్వతి
స్వామి జంగమాది గురువరా, ఏమయ్యా ఏమయ్యా స్వామి జంగమయ్యా, మరి అట్టవల్లి గానికి మీ అఘోరమైన కోపం చేసిన తప్పేమి
అయ్యో
మా మామ
చేయలేదు, కలిపేమి చేయలేదు. ఇంటవు ఇంటవు నాదా రామయ్య జంగమా.
కేశవాలన్న నిన్ను తిట్టవాలని మళ్ళా
వేలగాని వేల బంగారు పట్ట మంచం మనం వండుకోరు ఉన్న నాదా ప్రాణేశ్వర. వేలగాని వేల వర్షం కురిసింది, అక్కిదా పక్కిదా పిల్లలుల్లా పిల్లలు కానీ అటుకొద్దాట పురిటి కొట్టురాలుదా.
తిరగ
ఇన్న వార సీమలు చక్రవంతులు మీద వారకు పత్రులకు ఫలాలు వంతులు డెబ్బై కోట్ల శివచంద్రులకు సహకారం సర్వేశ్వరమయ్యా.
అట్లా ఉండు. బల బలకు చూడకు, బలకు చూడకు,
ఏమో పరిపాలన అయ్యావయ్యా, పరిపాలన అయ్యావయ్యా శివదంగమయ్యో.
బలకు చూడకుండా.
తీసుకురాలేదు, పూట తీసుకురాలేదు, గిదే పరపర ఏమంటారు అడవిలో వచ్చిన వారు నాదా. స్వామి జంగమాది గురువరా.
ఆహా,
పార్వతి, ఈ దానికోసం నువ్వు వెండికొండ కైలాసం వస్తావా?
ఆహా అవును.
అవునవునవునవును.
దేవజంగమయ్యా కట్టి కాటికి పెట్టిండు.
ఆ ఆ.
కలియోగమంతా కళ్ళనే చూస్తున్నాడా ఆ దేవజంగమయ్యా. అరిచేతులు అంజరం వేసి నష్టమే లోకాలు కళ్ళవారు చూస్తూ ఉన్నాడు. అంజరం లోపల ఏనాడు మళ్ళా ఏ కన్నీరు తీస్తా ఉన్నాయే.
మరి వీడియో లేడది.
బామా పార్వతి మందిరి కన్నీరు.